బ్రేకప్ అయిన వెంటనే మరొకరితో ప్రేమలో పడే రాసులు. మేషరాశి. వీళ్లలో దయ గుణాలు ఎక్కువ అయినప్పటికీ విడిపోయిన తర్వాత వేరే ప్రేమ కోసం వెంటనే ప్రయత్నిస్తారు. బాధను మరిచిపోవడానికి వేరే రిలేషన్ వైపు ఆసక్తి చూపిస్తారు. ప్రస్తుత భాగస్వామితో కొత్త జ్ఞాపకాలను సృష్టించడంపై దృష్టి పెట్టడానికి చాలా మందితో డేటింగ్ చేస్తారు. పాత జ్ఞాపకాలను మరిచిపోవడానికి వేరొకరితో డేటింగ్ చేయడానికి ఇష్టపడతారు. సింహరాశి. బ్రేకప్ తర్వాత త్వరగా ముందుకు సాగే రాశి ఇది. వ్యక్తిగత గౌరవానికి ఎక్కువగా విలువ ఇచ్చే రాశి ఇది. ఏదైనా సాధించగల సత్తా తమకు ఉందని చాటుకోవడానికి కొత్త సంబంధాల్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. జరిగిన తప్పు గురించి ఆలోచించకుండా కొత్త సంబంధాలను ప్రారంభించి జీవితాన్ని మరోసారి ఆస్వాదించడం మొదలు పెడతారు. కుంభరాశి. చాలా స్వతంత్రంగా ఉండే రాశి కావడంతో కుంభరాశి వారు అనుకున్న దానికంటే త్వరగానే బ్రేకప్ నుంచి బయటపడతారు. బ్రేకప్ వల్ల ప్రతికూలంగా ప్రభావితమయ్యే అవకాశం తక్కువ. అనిశ్చిత ప్రపంచంలో జీవించడాన్ని అసహించుకుంటారు. అందుకే వారి ప్రస్తుత ప్రపంచంలో కంటే కొత్త భాగస్వామిని వెతుక్కుంటారు. ధనుస్సు రాశి. పాత ప్రేమ చీకటి నుంచి త్వరగా బయటపడటానికి కొత్త జీవితాన్ని ప్రారంభించడమే మంచిదని నమ్ముతారు. విలక్షణమైన అనుభవాలను స్వాగతిస్తారు. ఎప్పుడో పోయిన దానిపై సమయాన్ని వృధా చేయడానికి బదులుగా కొత్త పరిచయాల కోసం వెతుకుతారు. కొత్త జ్ఞాపకాలను సృష్టించడానికి కొత్త సంబంధాన్ని ప్రారంభిస్తారు.